Hi friends, good morning. అత్తగారి దీవెన 5వ భాగం చదువుకుందాం. నేను చెప్పినట్లు చెయ్యి అన్నారు శ్యామలమ్మ. తప్పదంటారా అన్నది ఈశ్వరి. తప్పదు అని తన మీద ఒట్టు కూడా వేయించుకున్నారు శ్యామలమ్మ. ఒసే దుర్గి, నీకెంతమంది పిల్లలు అని అడిగారు శ్యామలమ్మ. నాకు ఇద్దరు పిల్లలమ్మా. ఒక పిల్ల 7 చదువుతుంది, మరో పిల్ల 5వ క్లాస్ చదువుతుందమ్మా. ఇంట్లో కూడా ఇలాగే వాగుతూ పనిచేస్తావా అంటూ నవ్వింది శ్యామలమ్మ. నన్ను ఎక్కడ వాగనిస్తారమ్మా, నా కూతుర్లిద్దరూ వాగుతూనే ఉంటారంటూ నవ్వేసింది దుర్గి. ఈ విషయం తెలుసా? లండన్లో కనిపెట్టారంట. 30 ఏళ్లు దాటిన వాళ్ళు ఎక్కువ మాట్లాడుతుంటే ఆయుష్ తగ్గి తొందరగా చచ్చిపోతున్నారంట అన్నది శ్యామలమ్మ. ఎవరు చెప్పారమ్మా అంటూ కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది దుర్గి. మరి అందరూ అందుకే కదా ఎక్కువ మాట్లాడరు. నీలాగా ఎవరైనా మాట్లాడుతూ ఉంటే విని ఆనందిస్తారు. మొన్నటికి మొన్న మా ఊర్లో ఒకరు బాల్చి తన్నేసింది. హాస్పిటల్కి తీసుకెళ్తే జీవితకాలానికి మాట్లాడాల్సిన మాటలన్నీ మాట్లాడేసింది, అందుకే పోయింది అని చెప్పారట. వాళ్ళమ్మో, ఇదేం జబ్బమ్మగారు అంటూ కంగారుగా చూసింది దుర్గి. మరి ఏమనుకున్నావు, అందుకే మాట్లాడటం తగ్గించుకో, జాగ్రత్తగా ఉండు. ఎక్కువ రోజులు ఉండాలి కదా. ఇద్దరు ఆడపిల్లలు అంటున్నావు, వారిని ఒక అయ్య చేతిలో పెట్టాలి కదా నువ్వు అంటూ చెప్పింది శ్యామలమ్మ. ఆ రోజు నుండి ఏదన్నా మాట్లాడాలి అనిపించినా మంచినీళ్లు తాగేసి కామ్గా పనిచేసుకోవడం చిన్నగా నేర్చుకుంది దుర్గి. అత్తగారి మాటకు దుర్గి మాటలు బాగా తగ్గించేసరికి సంతోషపడింది ఈశ్వరి. ఈరోజు శనివారం అయ్యేసరికి సెలవు కావడంతో అందరూ ఇంట్లోనే ఉన్నారు. శ్యామలమ్మ గారి దగ్గర కూర్చుంది వైష్ణవి. నానమ్మ అది ఇది అంటూ ఏవో ఊసులు చెప్పింది స్టైల్గా. మీ ఇంట్లో సంగతులు చెప్పవే, ఒకసారి వినాలని ఉంది అంది శ్యామలమ్మ. శ్యామ్ మంచివాడు మొదట్లో అంటూ మొదలుపెట్టింది వైష్ణవి. శ్యామ్ అంటే నీ భర్త అన్నది శ్యామలమ్మ. ఆ అవును భర్త అంటూ అదో రకంగా ముఖం పెట్టి చెప్పింది వైష్ణవి. నిర్లక్ష్యం, లెక్కలేనితనం, పొగరు బాగానే ఉన్నాయి దీని దగ్గర అనుకుంది మనసులో శ్యామలమ్మ. అత్తగారు మామగారు మీతోనే ఉంటారా అని అడిగింది శ్యామలమ్మ. లేరు, పల్లెటూరులో ఉంటారు. ఆయన నేను ఉంటాం నానమ్మ. కొత్తగా ఫ్లాట్ కూడా కొన్నాడు. మరి ఏమిటి నీ సమస్యలు అన్నది శ్యామలమ్మ. ఏ మాట కామాటకే గాని శ్యామ్ కాఫీ బాగా పెడతాడు అన్నది వైష్ణవి. అబ్బో అంటూ నవ్వింది శ్యామలమ్మ. కాఫీ అంటే చాలా ఇష్టం వైష్ణవికి.
ఉదయాన్నే కాఫీ పడకపోతే అల్లాడిపోతుంది. తన ఇంటి గురించి మొత్తం చెప్పడం ప్రారంభించింది వైష్ణవి. శ్యామ్ వైష్ణవి చక్కగా పెళ్ళై ఆనందంగా ఉండేవాళ్ళు. వైష్ణవి పొద్దున్నే నిద్ర లేచేది కాదు. శ్యామ్కి ఉదయాన్నే లేవడం, క్రమశిక్షణగా ఉండడం అలవాటు. సరే, పెళ్ళి అయిన కొత్త కదా, అలవాటు చేసుకుంటుందిలే అనుకున్నాడు శ్యామ్. భార్య నిద్ర లేచేసరికి ఇల్లంతా నీటుగా పెట్టేసి కాఫీ కూడా కలిపి లేపేవాడు భార్యని. అదిగో అక్కడ వచ్చింది అసలు తిప్పలు. ఆ పని మొదలు పెట్టడమే తప్పు శ్యామ్ అనుకుంది మనసులో శ్యామలమ్మగారు. మొదట్లో బాగానే ఉండేవాడు నానమ్మ అన్నది వైష్ణవి. తర్వాత కాఫీ కలపలేదా? ఒక్కడే కలుపుకుని తాగాడా ఏంటి అన్నది శ్యామలమ్మ. కొన్ని రోజులు గడిచాక ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పాడు ఒకరోజు. నాకు పని అంటే అస్సలు గిట్టదు, పని మనిషిని పెట్టండి అంటే, ఇంత సిటీలో నువ్వు ఒక్కదానివే ఉంటావు, అది మంచిది కాకపోతే ఎట్లా, వద్దు అన్నాడు. అక్కడి నుండి పని పని అంటూ ల్యాప్టాప్లో పనిచేస్తూ ఉండేవాడు. వంట రాదు, ఏదైనా మాడిపోయినా ఉప్పెక్కువైనా సర్దుకునేవాడు కాదు. నాకు కొత్త కదా, అర్థం చేసుకునేవాడు కాదు అంది వైష్ణవి. ఒక్కరోజైనా బాగా వండావా అంటూ నవ్వింది శ్యామలమ్మ. ఒక్కసారిగా ఎలా వస్తాయి నానమ్మ అన్నది నిర్లక్ష్యంగా వైష్ణవి. చెయ్యాలి అన్న పట్టుదల ఉంటే ఎందుకు రాదు వైష్ణవి, నువ్వు చిన్నపిల్లవి కాదు, 25 ఏళ్ల అమ్మాయివి అదే అనేవాడు అన్నది వైష్ణవి. మిగిలిన విషయాల్లో అన్నీ బాగానే ఉండేవారా అన్నది శ్యామలమ్మ నవ్వుతూ. ఆ విషయంలో ఏమీ తగ్గడు. రాత్రంతా ఆయనకు అన్నీ కావాలి. పొద్దున్నే లేవమంటే నేను ఎలా లెగాలి? అందరూ పడే తిప్పలేగా అవి, నువ్వే కాదుగా పడేది అంటూ ముసిముసిగా నవ్వింది శ్యామలమ్మ. ఆయనకి అలా కావలసినప్పుడు నాకు సహాయం చేయాలి కదా, ఎవరికోసం చేస్తాడు అంటూ నిర్లక్ష్యంగా మాట్లాడింది వైష్ణవి. అంటే భర్త ఆఫీస్ వర్క్ చేస్తూ అన్ని పనులు అతనే చేయాలి అంటావా అన్నది శ్యామలమ్మ. నీకు తెలుసు కదా నానమ్మ, నాకు చిన్నప్పటి నుండి పని అలవాటు లేదు. పని అంటే చిరాకు, రుచిగా కావాలి మళ్ళీ తిండి అనుకుంది శ్యామలమ్మ. ఒకరోజు ఇలాగే ఫోన్ చూసుకుంటూ స్టవ్ మీద ఇడ్లీ పెట్టి మర్చిపోయాను. అవి మాడిపోయాయి. ఇల్లంతా పొగలు వస్తున్నా తెలియడం లేదా అంటూ కోప్పడ్డాడు. కొత్తగా నేర్చుకుంటుంది అని చూడాలి కదా అన్నది కోపంగా వైష్ణవి. నువ్వు అసలు నేర్చుకోవాలని అనుకోవట్లేదు కదా అనుకున్నది మనసులో శ్యామలమ్మ. బయటకు వెళ్ళి హోటల్లో తిందామంటే నచ్చదు అన్నది వైష్ణవి. అంటే వారానికి ఒకసారి సరదాగానా అన్నారు శ్యామలమ్మ. మా ఇంటి పక్కనే పెద్ద మెస్ ఉంది. రోజూ ఉదయమే కొద్దిగా టిఫిన్ అక్కడ తెచ్చుకుందామంటే వినడు. టిఫిన్ కోసం 200 రూపాయలు ఖర్చు పెట్టాలా రోజు? పైగా వారు ఎలా చేస్తారో శుభ్రం లేకుండా అంటాడు నానమ్మ అన్నది వైష్ణవి.
మరి నిజమే కదా అనుకుంది శ్యామలమ్మ. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, లక్షల్లో సంపాదిస్తున్నాడు, ఏ ఆ మాత్రం ఖర్చు పెట్టలేడా అన్నది కోపంగా వైష్ణవి. ఫ్యామిలీ ప్లానింగ్ టాబ్లెట్లు వేసుకుంటాను అంటే వద్దు అంటాడు. వెంటనే పిల్లలు కావాలట. సాఫ్ట్వేర్ వాళ్ళకి తొందరగా పిల్లలు పుట్టడం లేదు అని వంక చెప్తాడు. మళ్ళీ 3 ఏళ్ల వరకు పిల్లలు కనడం నాకు ఇష్టం లేదు అన్నది వైష్ణవి. నువ్వు ఏమీ ఉద్యోగం చేయట్లేదు కదా అక్కడ అన్నది శ్యామలమ్మ. అదే ఆయన అన్నాడు, అందుకే నేను ఉద్యోగం చేస్తాను అంటే మనకు అంత అవసరం లేదు వద్దు అన్నాడు అన్నది వైష్ణవి. మొత్తంగా చెప్పాలంటే ఆడది ఇంట్లో పనిచేసుకుంటూ పిల్లల్ని పెంచుకుంటూ గంగిరెద్దులా ఉండాలి నానమ్మ అన్నది వైష్ణవి. అంటే మీ అమ్మలాగానా అన్నది శ్యామలమ్మ. గంగిరెద్దు కన్నా ఎక్కువేమో, పిల్లల పిల్లల్ని కూడా పెంచుతుంది కదా అన్నది శ్యామలమ్మ నవ్వుతూ. అలాగే చూసింది కాసేపు వైష్ణవి. అమ్మేమైనా చదివిందా పెట్టిందా అంటూ ఒక రకంగా మాట్లాడింది వైష్ణవి. మీ అమ్మ ఆ రోజుల్లో డిగ్రీ పూర్తి చేసింది, అలా గారాబంగా కూడా పెరిగి వచ్చింది అంటూ నవ్వింది శ్యామలమ్మ. నా సంగతి మాట్లాడుతూ మళ్ళీ అమ్మ సంగతి ఎందుకు అంటూ విసుక్కుంది వైష్ణవి. సరేలే, ఇంతకీ నువ్వు వచ్చేసిన అసలు కారణం చెప్పు అన్నది శ్యామలమ్మ. రాత్రి లేచి నా ఫోన్ చెక్ చేస్తున్నాడు నానమ్మ అన్నది వైష్ణవి. ఫోన్ తీస్తే తప్పేముంది, అందులో ఏముంటుంది అన్నది శ్యామలమ్మ. నేను పద్దాకా ఫోన్లో చూస్తూ ఉంటాను కదా, ఆయనకు ఏదైనా అనుమానం వచ్చిందేమో మరి అన్నది వైష్ణవి. ఆయనకు అనుమానం ఏమన్నా వచ్చింది నీతో అన్నాడా అన్నది శ్యామలమ్మ. లేదు, నాకు చాలా కోపం వచ్చింది, కాస్త కోపంగానే మాట్లాడాను. ఆ రోజు ఉదయం గొడవ పెట్టుకున్నాను, అతను కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు, అందుకే వచ్చేశాను అన్నది వైష్ణవి. మళ్ళీ రాలేదా మీ ఆయన అన్నది శ్యామలమ్మ. ఎవరి కోసం రాడు, వచ్చాడు 2 సార్లు, నేనే వెళ్ళలేదు, అందుకే ఉద్యోగం చేస్తున్నా, నా స్టైల్ ఏంటో చూపిస్తున్నాను అన్నది వైష్ణవి. మొగుడు ముద్దులు లేకుండా ఒంటరిగా పడి ఫోన్ చూసుకుంటూ ఉండడం గొప్ప స్టైలు అని అనుకుంది శ్యామలమ్మ. అక్కడి నుంచి నవ్వుతూ ఒక ఫ్రెండ్ వస్తే వెళ్ళిపోయింది బయటకు వైష్ణవి. అస్సలు పని ఏమీ అలవాటు చేయకుండా ఎలా పెంచావు ఈశ్వరి అన్నది శ్యామలమ్మ. నా కూతురు పని చెయ్యాలా ఏంటి, పెళ్ళయ్యాక ఎలాగూ తప్పదుగా అంటూ మీ అబ్బాయి గారు చేసిన పని అది అత్తయ్య అన్నది ఈశ్వరి. పిల్లలకి తల్లి ఏదైనా చెప్పుకుంటూ ఉంటే మధ్యలో తండ్రి గారాబం చేసి చెడగొట్టడం అనేది చాలా పెద్ద తప్పు. ఎలా బతకాలో తర్వాత వారికి ఎలా తెలుస్తుంది? భర్త మీద ప్రేమ అయితే ఉన్నట్లే ఉంది దానికి, లేకపోవడానికి తప్పేముంది అతనిది. మరుసటి రోజు ఉదయమే ఎవరో ఇంట్లోకి ఒక ఉండలాగా చుట్టి పేపర్ బాల్ విసిరారు. అక్కడే కుర్చీలో కూర్చుని ఉన్న వైష్ణవి ఆ పేపర్ బాల్ తీసి ఓపెన్ చేసింది. వైష్ణవి, నిన్ను చూస్తుంటే నాకు ఏదోగా అయిపోతుంది. ఒక్కసారి భయపడిపోయింది. చుట్టుపక్కల చూసింది. ఎవ్వరూ లేరు. నీ అందమే నీది. అన్నీ మ్యాచింగ్తో చాలా చక్కగా మేకప్ అవుతావు. ఒంటరిగా ఉంటున్నావు. నాకు ఒక్క అవకాశం ఇవ్వచ్చుగా అని రాసి ఉంది. ఎవడు వీడు? నాన్సెన్స్. అయినా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి వస్తూ ఉంటాను. నన్ను తప్పు పడతారేమో అని ఆలోచించి అది ఎవరికీ కనపడకుండా బయట సైడ్ కాలువలో పారేసింది వైష్ణవి. సైలెంట్గా గమనిస్తే రోడ్డు చివర్లో ఎవరో ఒక అబ్బాయి నిలబడినట్లు కనపడ్డాడు. అనుమానం ఏదైనా వస్తే మన వెంట పడినట్లే ఉంటుంది కదా. అయ్ బాబోయ్ అంటూ లోపలికి పరిగెత్తింది వైష్ణవి. ఆ రోజు టిఫిన్ చేయకుండా లోపలికి వెళ్ళి పడుకుంది వైష్ణవి. నరేష్ అన్నకు అసలు ఇలాంటివంటే మహాకోపం. ఫోన్ ఎక్కువ మాట్లాడితే ఇష్టం ఉండదు వాడికి. ఏంటో అలా ఫ్రెండ్స్తో గంటలు గంటలు మాట్లాడినా ఏమీ అనేవాడు కాదు నా భర్త అని మొదటిసారిగా అనుకుంది వైష్ణవి. వాడు రాసిన లెటర్కి, వయసులో ఉండే ఇబ్బందులకు ఆ రాత్రంతా నిద్రపోలేదు వైష్ణవి. ఈశ్వరికి ఒంట్లో బాగోలేదు. మంచం మీద పడుకుని ఉంది. కాంపౌండర్ వచ్చి వైరల్ ఫీవర్, మీరు ఏమీ చేయకండి, అందరికీ అంటుకుంటుంది. ఏదైనా సరే వాడే ప్లేట్, గ్లాస్ అన్నీ వేరే పెట్టండి అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు కాంపౌండర్. వైరల్ ఫీవర్ అనేసరికి అది అందరికీ సోకుతుంది అని కాంపౌండర్ చెప్పేసరికి అందరికీ భయమేసింది. తీరా చూస్తే దుర్గి పనిలోకి రాలేదు. ఎదిరింట్లో పనిచేస్తున్న దుర్గిని పిలిచింది వైష్ణవి. మీ అమ్మగారికి అదేదో జ్వరం వచ్చిందట, అది అందరికీ వస్తుందట. మీ ఇంటి లోపలికి వస్తే ఇక్కడికి రావద్దు అన్నారు. అందుకని ఒక 10 రోజులు నేను రానమ్మగారు అని చెప్పేసింది. అంతే, ఇంట్లో కస్సుబుస్సులు ఎక్కువైపోయాయి. వైష్ణవి, నా ముఖాన కాస్త కాఫీ పడేయివే అన్నది శ్యామలమ్మ. ఏంటి అమ్మకి బాగోపోతే కాఫీలు కూడా ఎవ్వరూ ఇవ్వరా అన్నాడు కోపంగా నరేష్. అస్సలు సర్దుకోని మనస్తత్వం ఉన్న శ్రీధర్, వైష్ణవి నాకు టిఫిన్ పెట్టు, నేను ఆఫీస్కి వెళ్ళాలి అన్నారు. నేను ఆఫీస్కి వెళ్ళాలి, వీళ్ళే కాదుగా నాకు చెప్తారు ఎందుకు పని, కోడలికి చెప్పవచ్చుగా అనుకుంది వైష్ణవి. శ్యామలమ్మకి కాఫీ ఇస్తుంటే నాకు కూడా ఒక కప్పు తీసుకురా అన్నాడు నరేష్. పెళ్ళాన్ని పిలవచ్చుగా అనుకుని మనసులో తిట్టుకుని కాఫీ కలిపి ఇచ్చింది వైష్ణవి. ఇదే నా కాఫీ కలపడం, అసలు నీకు కాఫీ కలపడం కూడా రాదా అంటూ చిరాగ్గా కాఫీ పారబోసి తను కలుపుకున్నాడు నరేష్. మాటలు మాత్రం అంటాడు, పెళ్ళానికి మాత్రం చెప్పలేడు అనుకుంది వైష్ణవి. నితీష్కి స్కూల్కి టైం అయిందని కుస్తీలు పడుతుంది నీలిమ. అష్టకష్టాలు పడి వాడిని బడికి పంపించింది. టిఫిన్ నచ్చలేదంటూ నేను వేసింది తినలేదు వాడు అన్నది నీలిమ. ఈ పిండిలో ఇంత ఉప్పు కలిపారు, ఉప్పు బాగా ఎక్కువైపోయింది దోశలలో, వాడేం తింటాడు ఇక అన్నారు శ్రీధర్. మీ అమ్మకు కాస్త కాఫీ కలిపి అక్కడ పెట్టిరా పోయావా అన్నది శ్యామలమ్మ.
నేను కలుపుతుంటే ఎవరికీ నచ్చడం లేదు. మరి ఆమె ఎలా తాగుతుందో అన్నది వైష్ణవి. ఎలా కలపాలో నేర్చుకుని కలిపి ఇవ్వాలి కానీ అది ఏంటి అలా మాట్లాడుతున్నావు అన్నారు శ్యామలమ్మ. ఏదైనా మంచి ఆహారం ఇస్తూ కరెక్ట్గా బిళ్ళలు వేస్తే కాస్త తగ్గుతుందిగా త్వరగా, ఇబ్బంది లేకుండా పోతుంది మీకు అన్నది శ్యామలమ్మ. ఇంతలో వైష్ణవి మీదకి ఇంకో పేపర్ బాల్ వచ్చింది. అటూ ఇటూ చూసి గబుక్కున ఆ పేపర్ బాల్ని పక్కకు తీసుకెళ్ళింది వైష్ణవి. రాత్రంతా నిద్ర పట్టలేదు. నిన్ను చూస్తూ నేను అలా ఉండలేను. ఈరోజు నిన్ను ముద్దు పెట్టుకుంటాను అని ఉంది. ఏమొచ్చింది వీడికసలు? ఎవడు వీడు నా ప్రాణానికి శనిలా దాపరించాడని తిట్టుకుంది వైష్ణవి. ఒకసారి అలాగే సిటీలో భర్తతో నడుస్తూ ఉంటే పక్కనెవడో డాష్ ఇచ్చి వెళ్ళాడు. అంతే, విపరీతమైన కోపం వచ్చేసింది శ్యామ్కి. రెండు చెంపదెబ్బలు వేశాడు కోపంతో. చుట్టుపక్కల వాళ్ళు మూగేసరికి పారిపోయాడు భయంతో వాడు. ఇది ఎక్కడి తంటారా బాబు, ఈ మాట ఎవరికి చెప్పినా నన్ను తిడతారు. ఇంట్లో వాళ్ళ సంగతి చిన్నప్పటి నుండి చూసేది కదా, ఆడవాళ్లను తప్పు పడతారు ఎవరైనా. ఇది ఒక సాకుగా తీసుకుని భర్తని వదిలి వచ్చానని మళ్ళీ ఉపన్యాసాలు మొదలు పెడతారు అని అనుకుంటున్న వైష్ణవికి మనసులో చాలా భయంగానే ఉంది. సమయానికి మోటార్ వేయలేదు కాబట్టి ట్యాంక్లో నీళ్లు లేవు. కరెంటు కూడా పోయింది. అష్టకష్టాలు పడి బావిలో నీళ్లు తోడుకుని, నీళ్లు స్టవ్ మీద పెట్టుకుని కాసుకుని మరీ స్నానాలు చేసి టిఫిన్ పిండి కూడా ఉప్పగా అయ్యేసరికి చేసేది లేక బయట తెప్పించుకుని తిని శ్యామలమ్మ గారికి పెట్టి అదే టిఫిన్ వాళ్ళ అమ్మ రూమ్లో దూరంగా పెట్టి వచ్చింది వైష్ణవి. వైరల్ ఫీవర్ అనేసరికి నీలిమ అసలు అత్తగారి గదిలోకి వెళ్ళలేదు. తమ పనులు తాము చేసుకోలేక చిరాకు చిరాకుగా ఉన్నారు అందరూ. ఇల్లు చూస్తే ఎక్కడికక్కడ అంట్లు ఎక్కడివక్కడ పడేసి ఉన్నాయి. అందరూ వెళ్ళిపోయారు అని తెలిసి ఈశ్వరి బయటకు వచ్చింది. అంట్లు దగ్గరకు వెళ్ళబోతుంటే నా మీద ఒట్టు వేశావు మర్చిపోయావా ఈశ్వరి అంటూ నవ్వింది శ్యామలమ్మ. ముందుగా దేవుడికి అట్లు వేసి పెడదామని కొంత పిండి తీశా అంటూ అట్లు వేశారు శ్యామలమ్మ. అత్తాకోడళ్ళిద్దరూ శుభ్రంగా తిని కాఫీలు తాగారు. ఇంట్లో ఏ వస్తువు తాకవద్దు, అలాగే ఉంచు అని చెప్పింది శ్యామలమ్మ. అలా 2 రోజులు గడిచేసరికి ఒక్కొక్కరికి తిక్క ఎక్కువైపోయింది. పని చేసుకోలేక నీలిమ చిర్రుబుర్రులాడటం మొదలుపెట్టింది. నీలిమను కోప్పడ్డాడు నరేష్. శ్రీధర్ అయితే చిందులు తొక్కుతూ ఉన్నాడు వైష్ణవి మీద. వైష్ణవి పరిస్థితి అందరిలో ఆ ఇంట్లో కుడితిలో పడ్డ ఎలుకలా తయారైంది. నితీష్ ఎవరికీ ఏమీ రాదు, అన్నీ నానమ్మ చేస్తుంది అంటూ చిన్నపిల్లవాడైనా కరెక్ట్గా మాట్లాడాడు. ఆ మాటకు ముసిముసిగా నవ్వు వచ్చింది శ్యామలమ్మకు. పక్కకు తిరిగి నవ్వుకుంది. ఏంట్రా ఆకలి వేస్తుంది అన్నది శ్యామలమ్మ. క్షమించమ్మా, లేటైపోతున్నట్టు.
నట్టుంది పాపం నీకు అని బాధపడ్డాడు శ్రీధర్. నాదేముంది లేరా, నీ భార్య సంగతి మరీ ఘోరంగా ఉంది. అదేమో వైరల్ ఫీవర్తో బాధపడుతుంది. బాగా తిండి పెట్టమన్నారు, ఎవరూ పట్టించుకోవడం లేదు దాని సంగతి. అది మరీ వీక్ అయిపోతే తర్వాత అసలు ఏ పని చేయలేదు అని చెప్పింది శ్యామలమ్మ. నిజమే, ఇంత పని ఒక్కటే ఎలా చేస్తుందో ప్రతిరోజు. అంటే ఇంట్లో ఒక్కరు కూడా ఏ పని చెయ్యరన్నమాట అనుకున్నాడు శ్రీధర్. నరేష్, అమ్మ అన్ని ఓర్పుగా చేస్తుంది కాబట్టి సరిపోతుంది. లేకపోతే ఇలాంటి ఆడదానితో అస్సలు వేగలేను అనుకున్నాడు భార్యను చూసి. నీలిమ భగవంతుడికి, తండ్రి మా అత్తగారికి తొందరగా జ్వరం తగ్గేలాగా చూడు, నేను చేయలేను ఈ పనులన్నీ అని దన్నం పెట్టుకుంది. నరేష్ తల్లికి టిఫిన్ తెచ్చి ఇచ్చి వెళ్ళాడు. ఆ బయట టిఫిన్ వల్ల అందరికీ పొట్టలో తేడా చేసింది పాపం. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేకపోయింది వైష్ణవి. కడుపులో బాగోలేదు. మనసులో భయం, వాడెవడో వెంట పడతాడు అని. నరేష్, నీలిమ పిల్లవాడిని స్కూల్కి పంపించి వెళ్ళిపోయారు. పిల్లవాడు వర్క్ చేయలేదని, స్కూల్ బుక్స్ సరిగ్గా తెచ్చుకోలేదని స్కూల్ వాళ్ళు నరేష్కి ఫోన్ చేసి చెప్పారు కంప్లైంట్. భార్యను తిట్టాడు నరేష్. పిల్లవాడిని కనగానే సరికాదు, వాడు ఎలా చదువుతున్నాడు ఏంటి అని కూడా చూసుకోవాలి అంటూ. నేను ఒక్కదాన్నే కన్నానా, నీకు మాత్రం బాధ్యత లేదా ఏంటి? నేను ఆఫీస్కు వెళ్ళి పని చేస్తున్నాను గొడ్డులాగా అన్నది నీలిమ. అంత కష్టపడి పని చేయడం ఎందుకమ్మా, నువ్వు పని చేయకపోతే ఇల్లు గడవదా ఏంటి అన్నారు శ్యామలమ్మ. ఆ మాటలు వింటూ అందరికీ నిజమే అనిపించింది. అవును, నేను కష్టపడ్డ డబ్బులు కూడా నా పేరును బ్యాంక్లో వేసుకుంటున్నాను అన్నది వైష్ణవి. అలాగే అన్నా వదిన కష్టపడ్డ డబ్బులు వారు కొన్న ఫ్లాట్కి లోన్ కట్టుకుంటున్నారు అని ఎవరికి వాళ్లే తలుచుకుని ఆఫీస్కి ఎందుకు వెళ్తున్నాము అని ఎవరికి వారే అర్థం చేసుకుని మెదలకుండా ఉండిపోయారు. వాడెవడు ఈరోజు ముద్దు పెట్టుకుంటాను అని రాసి చచ్చాడు నా ప్రాణానికి, అమ్మో అని భయం పట్టుకుంది వైష్ణవికి. టీవీ పెట్టింది వైష్ణవి. తన ప్రేమను ఒప్పుకోలేదని అమ్మాయి ముఖం మీద యాసిడ్ పోసిన ఆగంతకుడు. చూపించిందే పదే పదే చూపిస్తూ ఉండేసరికి వైష్ణవికి పిచ్చి పట్టింది. వెంటనే మార్చేసింది. ఏంటో పెట్టవే చూద్దాము అన్నారు శ్యామలమ్మ వచ్చే నవ్వు ఆపుకుంటూ. ఏం చూస్తావులే నానమ్మ అన్నది వైష్ణవి లోపలికి వెళ్ళిపోయింది. ఫోన్లో భర్త ఫోటో చూసుకుంది. ఆయన దగ్గర ఉంటే ఎంతో ధైర్యంగా ఉండేది. ఇక్కడ ఎంతమంది ఉన్నా కూడా ఏదో భయం. ఈ విషయం వాళ్లకు చెప్పలేకపోతున్నాను. కొంపతీసి వాడు ఇంటికి వచ్చి నా మీద పడతాడా? కిటికీ లోపల నుండి ఇంకో పేపర్ బాల్ వైష్ణవి గుండెల మీద పడింది. ఈ రాత్రికి నీ పని ఖాళీ నా చేతిలో, లేకుంటే రేపు ఆఫీస్కి వచ్చేయి, నిన్ను చూడక ఈరోజు నాకు అంటూ పిచ్చి పిచ్చి మాటలన్నీ రాశాడు.
బయటకు వెళ్ళి చూసి ఎవరూ కనపడలేదు. ఏంటి మాయా? అమ్మో, రేపు ఆఫీస్కి వెళ్ళను నేను అనుకుని ఆ రాత్రి శ్యామలమ్మ గారిని తన దగ్గర పడుకోబెట్టుకుంది భయంతో వైష్ణవి. ఏమిటో రాత్రి కిటికీ దగ్గర ఒకటే అలికిడి, నాకు చాలా భయం వేసింది అని చెప్పారు తెల్లారాక శ్యామలమ్మ. మరింత భయపడిపోయింది వైష్ణవి. సెలవులు ఎక్కువ పెడితే బాస్తో తంట, అన్న వాళ్లతోనే కదా వెళ్ళేది, అన్నయ్య వాళ్లతోనే వచ్చేయొచ్చులే అనుకుని మరుసటి రోజు వెళ్ళింది. మనసులో ఆలోచనలు సరిలేక వర్కులన్నీ తప్పులు చేసి బాస్తో చీవాట్లు తిన్నది. అన్నయ్య వాళ్ళు రాలేదు, టైం అయిపోయింది అని వాచి చూసుకుని అన్నకు ఫోన్ చేసింది వైష్ణవి. నువ్వు ఇంటికి వచ్చేయ్, మేం పని మీద బయటకు వెళ్ళామని చెప్పాడు నరేష్. వైష్ణవికి పై ప్రాణం పైనే పోయింది. వాడెవడో ఆగంతకుడు ఇప్పుడు నా వెంట పడితే నాకు దిక్కు ఏంటి? భర్తను కాదని వస్తే ఇలాంటివి జరిగాయని తెలిస్తే ఇంట్లో వాళ్లే తిడతారు అని ఎవరికీ చెప్పలేకపోయింది వైష్ణవి. రోడ్డు మీద ఎవర్ని చూసినా వాడేనేమో అని భయంతో ఆటో ఎక్కాలన్నా భయంతో చివరికి తమ ఇంటి దగ్గరలో ఉన్న ఒక అంకుల్ వెళుతుంటే ఆ బండి మీద ఎక్కి ఇంటికి చేరింది. హమ్మయ్యా అని గుండెను పట్టుకుని ఇంట్లోకి వస్తున్న మనవరాలను చూసి ముసిముసిగా నవ్వుకుంది శ్యామలమ్మ. వైష్ణవి, ఎవరో ఒక అబ్బాయి మొహం కనబడలేదు, నీకోసం అడిగి వెళ్ళాడు, మీ ఫ్రెండా అని అడిగింది అమాయకంగా శ్యామలమ్మ. చీ అబ్బాయా, నా ఫ్రెండ్ ఎవరూ లేరు నానమ్మ అని భయపడిపోతూ లోపలికి వెళ్ళబోయింది వైష్ణవి. ఎప్పుడైనా ఫోన్ పాడైపోతే పక్కింటావిడ ఫోన్లో చేస్తావంట కదా, ఫోన్ ఆమె ఫోన్ చేసింది అని చెప్పింది శ్యామలమ్మ. ఎవరు, సుశీల ఆంటీనా అన్నది వైష్ణవి. ఏ ఆంటీనో నాకేం తెలుస్తుంది అన్నది శ్యామలమ్మ. తన ఫ్లాట్ పక్కనే ఉండే సుశీల ఆంటీ గారికి ఫోన్ చేసింది వైష్ణవి. నువ్వు ఎందుకు వెళ్ళి పుట్టింట్లో కూర్చున్నావు? ఇక్కడ ఎవరో ఒక అమ్మాయి వచ్చింది మీ ఇంటికి, వాళ్ళు ఒకటే నవ్వులు. అయినా అన్ని రోజులు భర్తకు దూరంగా ఎవరైనా ఉంటారా వైష్ణవి అంటూ కోప్పడి ఫోన్ పెట్టేసింది సుశీలమ్మ. ఎవరై ఉంటారో మా ఫ్లాట్కి వచ్చిన అమ్మాయి, అయినా బుద్ధి లేకుండా శ్యామ్ అని అనుకుంటూ బాధపడింది వైష్ణవి. జరిగింది చెప్పింది శ్యామలమ్మకు వైష్ణవి. ఉప్పు కారం తింటున్నాడు మరి ఖాళీగా ఎలా ఉంటాడు? అయినా నీ భర్త నీతో ఎలా ఉంటాడో నీకు తెలుసు. ఇన్ని రోజులు మీరు ఖాళీగా ఉంటే మరి తేడాగానే ఉంటుంది కదా అన్నారు శ్యామలమ్మగారు ఒక రకంగా. నిజమే అనుకుని పేపర్ బాల్స్ సంగతి కూడా చెప్పింది వైష్ణవి. ఏమోనమ్మా, మన ఊరిలో కూడా ఇలాగే ఒకటి జరిగింది. ఊరికే ఉత్తరాలేనంట, ఇలాగే పాపం ఆ అమ్మాయికి తెలియకుండా రాశాడట వాడెవడో వెధవ. అనుమానానికి మొగుడు వదిలేశాడని ఇంట్లో కూర్చుంది. ఏం చేస్తాం, పుట్టింట్లో వాళ్లతో తిట్టించుకుంటూ అక్కడ వెట్టి చాకిరీ చేస్తూ పని మనిషిలా అయిపోయింది దాని బతుకు. అక్కడ వాళ్ళ అమ్మ మీ అమ్మలాగా పనిచేసేది కాదులే.
ఎంతమంది ఉన్నా ఆడదానికి భర్త పక్కనున్న ధైర్యం ఉండదు కదా వైష్ణవి అన్నది శ్యామలమ్మ. ఆఫీస్లో బాస్ కూడా తిట్టాడు. అసలు వాడెవడితో తిట్టించుకునే అవసరం తనకు ఏముంది? పెద్దింటి కోడలు, చక్కటి భర్తకు భార్య అయి ఉండి తను కోరి తెచ్చుకున్న తిప్పలివి అని తనని తనే తిట్టుకుంది వైష్ణవి. నానమ్మ అంటూ ఆపేసింది వైష్ణవి. శ్యామ్కి ఫోన్ చేద్దామా అన్నది శ్యామలమ్మ. సరే అంది వైష్ణవి. అలా శ్యామ్ రావడం, వైష్ణవి తన తప్పు తెలుసుకుని భర్తతో వెళ్ళిపోవడం జరిగింది. శ్యామలమ్మ గారు ఆడించిన నాటకం ఆనందంగా ముగిసింది. సశేషం. మళ్ళీ ఆరో భాగంతో కలుద్దాం ఫ్రెండ్స్. మీకు ఈ కథ నచ్చినట్లయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథలు వినటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.